To Tirupati SRIPRAGNA DSC. ఈరోజు మనం SGT TET plus DSC challenge mentorship batch అప్డేట్తో మీ ముందుకు వస్తున్నాము. మనము ముందు నుంచి చెప్తున్న విధంగానే శ్రద్ధగా చదివిన వాళ్ళకి ఇంకొక 10 రోజుల్లో టెట్ ఎగ్జామ్ ఉంది. వాళ్ళు ఎలా ఉంటారు, మనం ప్రిపేర్ అయ్యాము, బాగా రాస్తాము అని నమ్మకంతో ఉంటారు. కానీ కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి, రివిజన్ చేయని వాళ్ళకి కాస్త భయం అనేది ఉంటుంది. పేపర్ ఎలా వస్తుందో, మనం ఎలా రాస్తామో, ముందు కన్నా మనకు మార్కులు ఇంక్రీజ్ అవుతుందో లేదో, లేదా తక్కువ మార్కులు తెచ్చుకుంటామనే భయం అయితే ఉంటుంది. ఆ విధంగా భయపడకుండా మీరు మంచి మార్కులు తెచ్చుకోవాలి. ఈజీగా తెచ్చుకోవాలంటే మనము టెట్ రివిజన్ గ్రాండ్ టెస్ట్లు పెట్టాము. అది అన్ని టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకుని ఇచ్చాము కాబట్టి మీరు ఆ టెక్స్ట్ బుక్స్ని చదివి ప్రిపేర్ అయ్యి, మొత్తం చదివి ప్రిపేర్ అయ్యి రాయడానికి ఇప్పుడు టైం లేదు కాబట్టి కనీసం ఆ పేపర్లను తీసుకొని ఆ బిట్లు నేర్చేసుకోండి. ఎందుకంటే 10 గ్రాండ్ టెస్ట్లు, ఒక గ్రాండ్ టెస్ట్కి 150 బిట్లు, 10 గ్రాండ్ టెస్ట్కి 1500 బిట్లు మీరు నేర్చుకున్నట్లే. కాబట్టి టైం వేస్ట్ చేయకుండా కనీసం ఆ బిట్లు నేర్చుకోవడానికైనా ప్రయత్నించండి. అది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఈ ఎస్జిటి ఛాలెంజ్ మెంటర్షిప్ బ్యాచ్లో చూస్తే కొత్త షెడ్యూల్ 12వ వారానికి సంబంధించిన షెడ్యూల్ అనేది ఇక్కడ ఇచ్చున్నాం చూడండి. సైకాలజీ అగైన్ ఈ వారం అంతా మీకు సైకాలజీనే పెట్టుంటాం. సైకాలజీ కంప్లీట్ సైకాలజీ ఉంటుంది ఇక్కడ. కాబట్టి దీన్ని ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే ఇప్పుడు షెడ్యూల్ ఒకసారి మనం చూస్తే మనకు నెక్స్ట్ నూతన జాతీయ విద్యా విధానం 2020 అంటే NEP పూర్తి అంశాలు, ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా చదవాలి. దీనికి సంబంధించిన PDF notes ఒకసారి చూద్దాం. ఈ మెటీరియల్ చూడండి, చాలా క్లియర్గా ఉంటుంది మీకు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 పరిచయం, వివిధ కమిటీలు, దానికి సంబంధించిన అన్నీ ఇక్కడ ఉన్నాయి. అలాగే జాతీయ విద్యా విధానం ముసాయిదా కమిటీ ప్రత్యేకతలు ఇక్కడ ఇచ్చున్నాము. తరువాత దానికి సంబంధించిన అక్షరాస్యత, సంజ్ఞానం ఇవన్నీ కూడా మీకు ఎక్కడా మిస్ కాకుండా ఇచ్చున్నాము. బోధనా శాస్త్రానికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ సైకాలజీ మెటీరియల్ మీరు ఇది డౌన్లోడ్ చేసి ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. కానీ మీకు ఇది ఫిజికల్గా బై హ్యాండ్ కావాలంటే కూడా మనకు ఆర్డర్ చేశారంటే మేము పోస్ట్ ద్వారా పంపిస్తాము. అందుబాటులో అయితే ఉంది. పదే పదే చెప్తున్నాము, చదవండి. ఎగ్జామ్ దగ్గరకు వచ్చేసింది, ఇంకనైనా చదవండి. Thank you for watching.